సర్వే నెంబర్లో మీరు ఎట్లా చేశారని అడిగినప్పుడు గొడవ వస్తుంది.
అదే. అవును. హ్మ్.
అంతేగాని ఇప్పుడు మీ ఇంటి నెంబర్ది కొట్టండి దాంట్లో రిజిస్ట్రేషన్ ఆఫీసులో మీరు చెప్పినట్టు ఈసీ సర్టిఫికేట్ రావాలంటే మీరు ఆ నెంబర్ కట్టాలి,
హ్మ్. హ్మ్. నంబర్ కొట్టాలి. సర్వే నంబర్ కొడితే వస్తది.
వస్తుంది.
తీసుకోవాలి సర్టిఫికేట్.
లేకపోతే అసలు ఆ సర్వే నెంబర్ వాళ్ళు వెరిఫై చేస్తారా అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఎన్ని నడిచినాయి?
హ్మ్.
చార్మినార్నైనా అమ్మేసే స్టేజ్ కదా మనం.
అదేలెండి. హ్మ్.
దాన్ని సెటరైట్ చేయడం కోసమని కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటిది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
హ్మ్.
దాంట్లో వీళ్ళు రకరకాలు భయపెట్టడానికి వాడారు.
హ్మ్.
ప్రాక్టికల్గా అసలు అదేంటి అంటే డిజిటలైజ్డ్ ఫార్మాట్. ఇక ఒక సరిహద్దు రాయేసేసాక అది ఇక పర్మనెంట్.
హ్మ్. హ్మ్.
ఇక ఒకసారి మీకు అది పర్మనెంట్ కాగితం మీ చేతిలో ఉన్నాక ఇక దాన్ని మధ్యలో డిస్ప్యూట్ చేయడానికి ఎవరికి హక్కు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సిస్టమ్ మీకు విదేశాల్లో ఉంది, ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేటువంటి.
హ్మ్. హ్మ్.
విదేశాల్లో మీరు ఇల్లు కొనుక్కున్నాక కాదని ఎవడన్నా వస్తే కనుక దానికి ఆ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడుతుంది, ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఇండియా విదేశాల్లో ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి అట్లాగే ఇష్యూస్కి.
హ్మ్.
మన దేశంలో అట్లాంటి ఇన్సూరెన్స్ కంపెనీలు లేవు, ల్యాండ్కి ఇన్సూరెన్స్ చేసే కంపెనీలు లేవు.
హ్మ్.
కాబట్టి ఎందుకంటే ఇక్కడ అన్ని లిటిగేషన్ ల్యాండ్లు, దీన్ని మొత్తాన్ని విదేశీ, ఎందుకంటే మనకి ఇది ఎప్పుడు వచ్చిందంటే ఈ గొడవ ఆయన పేరేంటి, రాజీవ్ గాంధీ గారి టైంలో వచ్చింది.
హ్మ్. హ్మ్.
రాజీవ్ గాంధీ గారి టైంలో సాఫ్ట్వేర్ కంపెనీలది పెట్టినప్పుడు.